ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా గుజరాత్ టైటన్స్తో బుధవారం బెంగళూరు వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో ఆర్సీబీ 8 వికెట్ల తేడాతో చిత్తైంది కదా. అయితే ఈ మ్యాచ్ అనంతరం కూడా స్పందించిన ఆ జట్టు కెప్టెన్ రజత్ పటిదార్ ఈ మ్యాచ్లో ఓడినా కూడా తనకు చాలా సానుకూలమైన అంశాలు ఉన్నాయని, అయితే ఆటగాళ్లు కొంతవరకు వాళ్ళ కోపంతో కూడా మాపై చెలరేగారు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, 200 కాదు, పవర్ ప్లే అనంతరం 190 పరుగుల లక్ష్యాన్ని నమోదు చేయాలనుకున్నాం. కానీ ఆరంభంలోనే వికెట్లు కోల్పోవడం మా విజయావకాశాలను దెబ్బతీసింది. అయితే మా ఆటగాళ్ల ఇంటెంట్ సరైందే, కానీ పవర్ ప్లేలోనే 3 వికెట్లు కోల్పోవాల్సింది కాదు. అయితే ఒక ఆటగాడు ఆట మీద దృష్టి పెట్టి చేస్తే బాగానే ఉంటుంది, కానీ అంతకన్నా ఎక్కువగా ఒక జట్టు మీద కోపంతో కానీ కసితో కానీ చేస్తే మాత్రం ఊహించని విధంగా ఉంటుంది. అయితే మ్యాచ్ సాగుతున్న కొద్దీ పరిస్థితులు మాకు మెరుగయ్యాయి, కానీ ఈ చిన్న లక్ష్యాన్నైనా మా బౌలర్లు కాపాడే ప్రయత్నం చేశారు. ఈ చేజ్ను 18వ ఓవర్ వరకు తీసుకువెళ్లారంటేనే అత్యంత అద్భుతం. Jitesh Sharma, Livingstone, Tim David అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. వారి బ్యాటింగ్ మాకు సానుకూలమైన అంశాన్ని ఇచ్చింది. బ్యాటింగ్ లైనప్ పై మాకు నమ్మకం ఉంది. వారు పాజిటివ్ ఇంటెంట్ చూపించడం మా జట్టుకు శుభసూచకం అంటూ చెప్పుకొచ్చారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 169 పరుగులు చేసింది. ముఖ్యంగా సిరాజ్ బెంగళూరు జట్టును చాలా ఘోరంగా దెబ్బతీశాడు.